ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మనోహరి ఇంజెక్షన్ ఇచ్చి వార్డెన్ని చంపాలనుకుంటుంది. అయితే ఇంకా అరుంధతి గట్టిగా అరవడంతో మనోహరి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇంకా భయపడిపోయి అటు ఇటు చూసి ఎవరూ లేరనుకొని మళ్ళీ ఇంజెక్షన్ చేయడానికి వెళ్తుంది. ఇంకా ఆరు ఎంత ప్రయత్నించినా ఆగదు. ఇంకా బయటికి వెళ్ళి ఆరు మిస్సమ్మని చూసి, అక్క నువ్వు ఇక్కడున్నావేంటి, మా నాన్నని చూడ్డానికి వచ్చావా అంటూ నాన్న రూమ్ ఎక్కడుంటుంది అని చెప్పంటే ఇంకా అయితే మనోహరి ఆ రూమ్లోనే ఉందని చెప్పి అడుగుతుంది ఆరు. ఇంకా కంగారుగా వార్డెన్ రూమ్లోకి వెళ్ళిన మిస్సమ్మ గట్టిగా మనోహరి అని కేక వేస్తుంది. ఇంకా మనోహరి భయపడి ఇంజెక్షన్ ఆపేస్తుంది. ఇంకా మిస్సమ్మని చూసి షాక్ అవుతుంది. ఇంకా మిస్సమ్మ, మనోహరి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, నీకేం పని, నిన్నే మనోహరి అడుగుతుంది, ఇక్కడ ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతుంటే ఇంకా మనోహరి మా వార్డెన్ని పరామర్శించడానికి వచ్చాను, ఏం దానికి కూడా నీ పర్మిషన్ కావాలా అని చెప్పి అంటే ఇంకా మిస్సమ్మ నాది కాదు ఆయనది కావాలి, ఆయన ప్రాణాలు నువ్వే తీస్తావు, పరామర్శలు నువ్వే చేస్తావా, నడు బయటికి నడు, ఆయన కాకుండా ఇంకెవ్వరు లోపలికి వచ్చినా పర్మిషన్ లేకుండా రావద్దు అని చెప్పి ఇంకా అంటుంది. ఆయన పర్మిషన్ లేకుండా ఎవ్వరికి లోపలికి పంపొద్దని చెప్పి ఇంకా సెక్యూరిటీతో చెప్తుంది. ఇంకా ఆరు మనోహరి అంతమందిని చంపుతూ తప్పుల మీద తప్పులు చేస్తున్నా కూడా ఇంకా ఎందుకు గెలుస్తుంది దేవుడా, మనోహర్ని ఆపేవాళ్ళు ఢీకొట్టే వాళ్ళే లేరా భగవంతుడా, నువ్వు కూడా అలాగే చూస్తూ ఉంటావా అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా మరోవైపు ఘోర పూజలు చేయడానికి రెడీ అవుతూ ఉంటాడు. సూర్యాస్తమయం తర్వాత నాకు సూర్యోదయం రానుంది అంటూ కేకలు వేస్తూ ఉంటాడు. మరోవైపు వార్డెన్ కలవడానికి ఆశ్రమానికి వెళ్తాడు. అమర్ రాథోడ్ కొత్త వార్డెన్లను కలిసి అరుంధతి ఆశ్రమాన్ని వచ్చినప్పటి నుంచి వస్తువులు ఏమైనా ఉంటే ఇస్తారా అని అడగగానే ఇంకా వార్డెన్ లోపలికి వెళ్ళి పంచ కండువా తీసుకుని వస్తుంది. వాటిని చూసిన అమర్ ఇంకా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా మరోవైపు ఘోర పూజలు చేస్తూ ఉంటాడు. హాస్పిటల్లో ఉన్న ఆరు ఆత్మకి అర్థమవుతూ ఉంటుంది. ఇంకా మనోహరి ఘోరా ఏం చేస్తున్నావు అని అంటే ఇంకా ఘోరా వచ్చావా మనోహరి, సరైన సమయానికే వచ్చావు, ఇంకా సేపట్లో భూలోక అధిపతి కాబోతున్న ఈ ఘోరాన్ని చూడు, గెలిచాం మనోహరి, ఆత్మ మీద గెలిచాము, మనల్ని ఓడించాలని చూసిన విధి మీద గెలిచాము అని చెప్పి అంటూ ఉంటే ఇంకా మనోహరి నా మెడ చుట్టూ ఉచ్చు బిగుసుకుంది ఘోర, నాకు ఎక్కువ సమయం లేదు, ఆత్మనే బంధిస్తావో శపిస్తావో సర్వనాశనం చేస్తావో నాకు తెలీదు, నాకు నీ సహాయం కావాలి అని చెప్పి అడిగితే ఇంకా ఘోర భయపడకు మనోహరి, భవిష్యత్తు మనదే, ఈ ఘోర గమ్యాన్ని చేరుకోవడానికి సహాయపడిన నీకు సమస్య రాణిస్తానా, ఇక నుంచి నీకు వచ్చిన ఏ సమస్య అయినా సమాధానం ఈ ఘోరానే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా మనోహరి అవన్నీ ఆత్మకు తెలుస్తాయి కదా అని చెప్పి అడుగుతుంది. ఇంకా మనోహరి అడగగానే తెలుస్తాయని ఘోర చెప్తాడు. నాకు కావాల్సింది కూడా అదే నాకు గెలుపుతో పాటు అది కుళ్ళి కుళ్ళి ఏడవాలి అని చెప్పి అంటుంది. ఇంతలో ఘోర మంత్రాలు చదివి ఆరు అస్థికల మీద పసుపు కుంకుమ వేస్తూ ఉంటాడు. ఇంకా హాస్పిటల్లో ఉన్న ఆరు గిలగిల కొట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే గుప్తా గుప్తా అక్కడికి వస్తాడు. ఏం జరిగింది అని చెప్పమని అంటే ఇంకా మనోహరి తన అస్థికలు గోరాకి ఇచ్చిందని చెప్తుంది. ఇంకా గోరా పూజలు ఆపకపోతే చాలా ప్రమాదం అని చెప్పి ఇంకా గుప్తా అంటాడు. అమర్ ఆరును గుర్తు చేసుకుంటూ ఇంకా బాధపడుతూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.